మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్. మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనకి ఈ 18వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది కదండి. అసలు విశిష్టత, ఆ రోజు మనం ఏ విధంగా పూజ చేస్తే మంచిదండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. స్కందషష్ఠి అని ఉన్నది తల్లి. సుబ్రహ్మణ్య షష్ఠి అంతా ఒకటే, పేర్లు అంతే. అయితే మామూలుగా షష్ఠి అనేటప్పటికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజ అనేటువంటిది చేసుకోవటము సర్వసాధారణమైన విషయం. అందున ఈ సోమవారము 18వ తారీఖు షష్ఠి. సోమవారము అంటే మామూలుగా శివుడికి చాలా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము. మాసములలో మార్గశిర మాసము అయింది ఇప్పుడు. మొన్నంతా కార్తీక మాసము పరమేశ్వరుడికి చేసుకోవాల్సినటువంటివన్నీ కూడా చేసుకున్నారు. అలాగే ఇప్పుడు మార్గశిర మాసం అయింది. మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. మాసములలో మార్గశిర మాసము నేనే అని. శివకేశవులకు భేదము లేదు అనేటువంటిది చెప్పుకుంటాము. అందున స్కంద షష్ఠి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు ఎంత చేస్తే అంత పుణ్యప్రదమైనటువంటి విషయం. ఎందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ ఎంత చేస్తే అంత అని అంటున్నామంటే, ప్రతి వాళ్లకు కూడా కాలసర్పదోషం అనేటువంటిది ఉంటాయి జాతకాలలో. 12 రకాల కాలసర్పదోషాలలో దానికి సంబంధించినటువంటి పూజ ఏమిటి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ వలననే పరిహారం అనేటువంటిది జరుగుతుంది. మామూలుగా ఎలా పూజ చేసుకోవటము, అసలు ఏం చేయటము అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఇదే. నాగుల చవితి పండుగ అనేటువంటిది వచ్చినప్పుడు శ్రావణ మాసంలో సరిగ్గా పాలు వేయడము చేయటము ఏదో చేసుకుంటారు. తర్వాత శ్రావణ మాసంలో నాగుల చవితి పండుగకు చేసుకోలేని వాళ్లకు కార్తీక మాసంలో నాగపంచమి, షష్ఠి అవి కూడా వస్తాయి. చవితి, పంచమి, షష్ఠి ఎప్పుడూ ఒకటే ఇదిలోనే వస్తాయి. ఇప్పుడు స్కంద షష్ఠి అని వస్తుంది. స్కంద షష్ఠి అనేటువంటిది మనము ఇగో అన్యోన్య భార్యాభర్తల యొక్క అన్యోన్యత బాగలేకపోయినా, సంతానము లేని వాళ్లకు, వివాహము త్వరగా కావాలి అనేటువంటి కోరిక ఉండేటువంటి వాళ్లకు, ఇంకా కాలసర్పదోషాలలో ఉండేటువంటి వాళ్లకు, వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించవలసినటువంటిదే. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వంశాన్ని ఉద్ధరింపజేయగలిగినటువంటి ఇది. అందుకనే మనము చూడండి, సర్పాలలో అనేక రకాల సర్పాలు ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక పేర్లు కూడా చాలా ఇవిగా ఉంటాయి అన్నమాట. వాసుకి అని, ఇంకోటని ఇంకోటని పేర్లలో ఉంటాయి. నాగుబామని, జర్రిపోతని, కట్లపామని, ఇంకోటని ఏవేవో ఉంటాయన్నీ. రక్తపింజరని, చాలా చిత్ర విచిత్రమైనటువంటి పేర్లు కలిగినటువంటి కూడా ఉంటాయి పాములకు. అంటే విపరీతముగా పాములు పుడతాయి. అలా సంతానాన్ని ఎప్పుడూ కూడా ఉద్ధరింపజేయటానికి మనము ఆరాధించవలసినటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుకనే వివాహమైన తర్వాత కూడా కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయికి గరుడ పంచమి నోములని ఈ నోములు నోమిస్తారు. గరుడ పంచమి అంటే ఏమిటి అంటే గరుత్మంతుడు, ఈ సర్పాలు ఇద్దరూ కూడా అక్క చెల్లెళ్ళ పిల్లలు వీళ్ళు, అంటే దాయాదులు అని ఆ గరుడ పంచమి నోముల్లో చెప్పిస్తాం. చెప్పించి ఆ పూజలు గరుడ పంచమి నోములు, మంగళగౌరి నోములు ఇవన్నీ కూడా నోమించి 5 సంవత్సరాల పాటు నోముకునేది దేనికి అంటే గర్భదోషాలు ఏమైనా ఉంటే గర్భదోషాలు పోతాయి అనేటువంటి దానికి చేయిస్తాం. ఇప్పుడు కూడా రేపు ఎల్లుండి కూడా సోమవారము రావటము చాలా విశేషము. ఆ సోమవారము అందులో ఈశ్వరుడికి ప్రతీక. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులే కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకోవటము చాలా శ్రేయోదాయకమైన విషయం. పూజ ఎలా చేసుకోవాలి అనేది ఉంటుంది. మామూలుగా అయితే దోష పరిహారానికి వెండిది నాగపడిగా అది పెట్టి కందిపప్పు, ఎందుకంటే కుజుడికి కందిపప్పు ప్రాధాన్యత కనుక ఒక రకంగా కుజుడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇదే. అందువలన కందిపప్పు మీద ఒక ఇది పెట్టి వెండి ప్రతిమ అది పెట్టి దోష పరిహారానికి చేసేటువంటి విధానము ఉంటుంది. అలా చేస్తే కావాల్సినటువంటి పనులు, వివాహము కావాలన్నా శీఘ్రముగా కావడము ఇలాంటివి జరుగుతాయి. దేవాలయాలలో అర్చక స్వాములు అందరూ అడిగితే చెబుతారు, వాళ్లకు తెలియకుండా ఏమీ లేదు. సర్వము ఈ రోజుల్లో అందరికీ తెలిసినటువంటి విషయమే. పువ్వు ఏదో రాగానే అక్కడ పాలు పోసేసి ఇంకా మాకు దోషం పోయిందిలే అనుకుంటుంటారు. పాలు పోయంగానే దోషం పోదు ఎప్పుడూ కూడా.
అది ఒక ప్రక్రియ. ఆ రోజు అది రాగానే మనం మామూలుగా షష్ఠి అని అనంగానే ఒత్తి పత్తి అవి తీసుకువెళ్ళి పాలు అక్కడ పోసి ఎప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 2 జోడి టెంకాయలు కొట్టాలి. ఒక టెంకాయ కొట్టకూడదు, 2 కొట్టాలి.
రెండు కొట్టాలంటారండి?
ఎందుకు 2 అంటే 2 నాలుకలవాడు కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందువలన 2 టెంకాయలు కొడితేనే వీళ్ళ యొక్క ఆ పూజ సఫలీకృతం అవుతుంది ఎప్పుడు కూడా. అందుకని 2 టెంకాయలు కొట్టాలి, 6 ప్రదక్షిణలు చెయ్యాలి. షణ్ముఖుడు కదా ఆయన, కనుక 6 ప్రదక్షిణలు చెయ్యటం అనేటువంటిది అది జరుగుతుంది. ఇంకా మంత్రము విషయానికి వచ్చేటప్పటికీ ఓం సాం శరవణ భవాయ నమః. మళ్ళీ చెప్తాను, ఓం సాం శరవణ భవాయ నమః, ఓం సాం శరవణ భవాయ నమః అనేటువంటి మంత్రాన్ని 6 సార్లు మననము చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది గాక వాళ్లకు. అక్కడ చేసుకునేటువంటి కార్యక్రమాలు, పూజలు ఇవి చేసుకునేటువంటి వాళ్లకు అది మంచిది. పాలు మామూలుగా ప్రతిష్ఠ చేసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి రాతి విగ్రహాలకు పోయడం చేస్తారు. చేసిన తర్వాత ఆ పాలను వదిలేసి మామూలుగా కింద పోసింటాము కదా అనే ఉద్దేశంతో వస్తారు అందరూ కూడా. అలా చేస్తున్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎరుపు ప్రీతికరము కాబట్టి ఎర్రటి దుస్తులు ధరించి చేస్తే చాలా మేలు. అంటే ఎర్రగా, మరి అందరూ ఎలా గురువుగారు ఎర్ర చీర కట్టుకొని ఎర్రటి షర్ట్ వేసుకొని పోతే బాగుండదు కదా అని అనుకోవచ్చును గాక, ఎరుపు కలిసి ఉండేది ఉంటే బాగుంటుంది అని తల్లి. అంతే ఏం లేదు, ఏదైనా ఎరుపు అలా లేదు ఒక ఎర్రటి టవాల్ వేసుకోవటం కానీ ఉండాలి.
అలా ఉంది.
అలా చేసి ఆ పూజ చేసుకోవటం అనేటువంటిది పద్ధతి. అక్కడ పాలు పోసిన తర్వాత మామూలుగా అక్కడ పాలను, ఆ విగ్రహానికి పోసినటువంటి పాలను చేత్తో తాకి కుడి కంటికి ఎడమ కంటికి కనుక అద్దుకుంటే మేలు జరుగుతుంది. అదొకటి. ఇలా చెయ్యాలి. ఇంతే, వీళ్ళు చేసేది ఏం లేదు. అది చేసుకుంటే మేలు జరుగుతుంది. మామూలుగా పూజ ఉండేటువంటి దోషాన్ని బట్టి కందిపప్పు అది పెట్టి చేయించేటువంటి విషయం చేయిస్తాము. అప్పుడు వేసుకున్నటువంటి గుడ్డలు ఇంకా మళ్ళీ వేసుకోకూడదు, అవి వదిలేయాలి.
అంటే ఎవరికి ఏ దోషం ఉంటుందో ఆ దోషం ప్రకారంగా.
అప్పుడు ఆ దోషం అంటే వాళ్ళ జాతకాన్ని బట్టి అది ఎలా ఉంది ఏమిటి. చాలా సంబంధాలు దగ్గరికి వచ్చి పోతూ ఉంటాయి, కుదరవు. ఎందుకు కుదరడం లేదు అని అనిపిస్తుంది. అంటే లగ్నంలో కుజుడు ఉండినా, లగ్నానికి రెండవ ఇంట్లో కుజుడు ఉండినా, ఇలా జాతకంలో కొన్ని చెప్పినారు ఎక్కడ ఉంటే తీవ్రమైనటువంటి ఇది ఉంటుంది అని.
భార్యాభర్తల యొక్క అన్యోన్యతకు, చాలా విషయాలకు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఇది. అలా భూముల యొక్క తకరారులకు, భూమి తకరారులు ఉండి కోర్టులో ఉంటాయి చూడండి పోట్లాడుతూ, కుజుడు భూకారకుడు కదా, సుబ్రహ్మణ్యకారకుడు కదా, మరి పాములు నేల మీదనే కదా తిరుగుతాయి, పాతాళలోకంలో కదా ఉంటాయి, నాగలోకం అనేది పాతాళలోకంలో ఉంది కదా, పుట్టలు భూమి మీద పెడుతూ ఉంటాయి కదా. కాబట్టి భూకారకుడు కాబట్టి భూమి తగాదాలు ఉండినా, మాకు తకరారులో ఉందండి భూమి వివాదంలో ఉంది అన్న వివాదాలు ఇది కావాలన్నా, కోర్టు పరమైనటువంటి కేసులు ఎటువంటి కేసులైనా ఇది కావాలనుకున్నా, రుణాలు తీరాలి అనుకున్నా, మనకు ధనము రావాలి అనుకున్నా, యోగము కావాలి అనుకున్నా, భార్యాభర్తల అన్యోన్యతకు, తర్వాత సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు, సంతానమైంది అంటే పుత్ర సంతానము కొడుకే కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు, చూడండి ఎన్ని రకాల ఎదురుందో. వీటన్నిటికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పరిహారమే ప్రధానమైనటువంటి అంశం. అందుకని ఈ స్కంద షష్ఠి అనేటువంటి 18వ తారీఖు సోమవారం నాడు అందున వచ్చింది. పైగా మార్గశిర మాసము చాలా యోగవంతమైనటువంటిది. శ్రీ మహావిష్ణువు కూడా ఇలా పడగ పట్టి ఉంటుంది వెనకాల, అలా ఆదిశేషుడు యొక్క ఇదిలో ఉంటాడు కదా, అందువలన చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఈ విధంగా పరిహారం చేసుకోండి, మీ అందరికీ జయము కలుగుతుంది గాక.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయోస్తు.